పరిపాలనలోనే జరిగింది అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మరో వంక చంద్రబాబును చూడమని అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు మూడు సార్లు సీఎంగా చేశాడు అంటాడు మన నేను అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పేరు చెప్తే ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఏ పేదవాడికైనా కూడా చంద్రబాబు పేరు చెబితే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా పేదవాడికి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ

ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచి గుర్తుకు రావడం లేదంటే ఆయన చేసిన ఒకటంటే ఒక స్కీమ్ కూడా గుర్తుకు రావడం లేదనంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు గారు అధికారం వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దామా ఒకసారి చూద్దామా ఒకసారి చూద్దామా అన్నా ఒకసారి చూద్దామా తమ్ముడు ఒకసారి చూద్దామా అక్క ఇది రెండు వేల పద్నాలుగులో స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఇచ్చి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో నుంచి ముఖ్యమైన హామీలనంటూ ముఖ్యమైన హామీలనంటూ ఈ ఎన్నికల పాంప్లెట్ లో పెట్టి ముగ్గురి ఫోటోలను పెట్టుకొని స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రాంప్లెట్ లో ఉన్నది నేను చదువుతాను మీరే చెప్పండి రెండు వేల పద్నాలుగులో ఈ హామీలను నమ్మి చంద్రబాబుకు ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేశారు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ముఖ్యమైన హామీలు అంటూ ఇందులో చెప్పినేటివి ఒక్కటంటే ఒకటైనా చేశాడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీరే సమాధానం చెప్పండి అని కోరుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ఇందులో చెప్పినేటివి రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పరిగెత్తారన్నా ఇలా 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 ఇందులో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలను రద్దు చేస్తారన్నాడు రెండో హామీ అక్క పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తారన్నాడు రెండో హామీ అక్క నేను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డాక్టర్ అక్క చెల్లెమ్మల రుణాలకు సంబంధించి నేను అడుగుతా ఒక్క అయినా చేశాడో అని అడుగుతా ఉన్నారు మీ బిడ్డ రెండు చోదల మూడో హామీ మూడో హామీ అక్క ఇది కూడా మీకు సంబంధించే మూడో హామీ ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నారు నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నారు ఇన్ని వేల మంది ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క రూపాయైనా వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ రెండు చదువు పైకి ఇలా నాలుగో హామీ నాలుగో హామీ ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నెల నెల నిరుద్యోగము తన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలైన పరిపాలన చేశారు అంటే అరవై నెలలు ఇంటి నెలకు రెండు వేల అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వాలి నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా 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 అర్హులందరికీ మూడు సెట్ల స్థలం అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా మూడు సెట్ల స్థలం కదా దేవుడు కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళల్లో

చేనేత పవర్ రూమ్స్ లో మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశారా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా మన పిఠాపురంలో కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉందా మరి అందరినీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ రెండు వేల పద్నాలుగులో స్వయంగా సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టుకొని ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో ముఖ్యమైన హామీలను అంటూ అంటూ మనతో ఓట్లేకొని ఆ తర్వాత ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందే బిడ్డ ఈసారి రెండు చేతులు గట్టిగా పడిగట్టాల ఇలా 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 పోని ప్రత్యేక హోదా ఇచ్చారా దాన్ని అమ్మేశారు నేను అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వారిని నమ్మచ్చాడు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలాంటి వారిని నమ్మచ్చా ఇలాంటి వారిని నమ్మచ్చేటప్పుడు ఇలాంటి వారిని అక్క ఇలాంటి వారు నమ్మచ్చా చెల్లెమ్మ ఇలాంటి వారిని నమ్మొచ్చా అన్న ఈరోజు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంత నమ్ముతారా నమ్ముతారా అన్న నమ్ముతారా చెల్లి సూపర్ సెవెన్ అంట నమ్ముతారా నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా అక్క ఇంటింటికి కేజీ పొందారంట నమ్ముతారా అలా నమ్ముతారా చెల్లెమ్మా నమ్ముతారా ఇంటింటికి కారంట ఇంటింటికి కారంట నమ్ముతారా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇవాళ ఇవాళ మీ అందరికీ కూడా ఇవాళ మీ అందరికీ కూడా జరుగుతా ఉన్న ఈ అబద్ధాలు జరుగుతా ఉన్న ఈ మోసాలు జరుగుతా ఉన్న ఈ కుట్రలు ఇవన్నీ కూడా చూస్తా ఉన్నారు ఇందులో నిజంగా ఈ కాలంలో ఇందులో నిజంగా ఈ మధ్యకాలంలో అత్యంత హేయంగా జరుగుతా ఉన్న కొన్ని కుట్రలు చూస్తే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని అనిపిస్తుంది నిజంగా ఒకసారి అనిపిస్తుంది ఎందుకనంటే యాభై